ఆందోలు మండలంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలనలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ముందు ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. కేంద్రాన్ని పరిశీలించి వెళ్తున్న కలెక్టర్ను ధాన్యం వద్ద కాపలా ఉన్న రైతులు మేడం మేడం అంటూ పిలిచారు. ఏమైనా సమస్యలు చెప్తారేమోనని వెనక్కి తిరిగి ఆగిపోయారు. మేడం, మేము సాయంత్రం రోడ్డు పక్కన ఉన్న మా గ్రామానికి కల్లు త్రాగడానికి వెళితే పోలీసులు రోజు మమ్మల్ని ఆపి ఫైన్లు వసూలు చేస్తున్నారని రైతులు చెప్పడం కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆశ్చర్యపోయారు. మీరు రోజు తాగుతారా, బండిపైన వెళ్లి తాగుతారా అని ప్రశ్నించారు. మేడం ప్లీజ్ జరా పోలీసులకు చెప్పండి అంటూ బ్రతిమలాడారు. పక్కనే ఉన్న అధికారులు కల్పించుకొని హెల్మెట్ పెట్టుకుంటే మనకే మంచిది కదా అని సలహా ఇచ్చారు. కలెక్టర్ మాత్రం నవ్వుకుంటూ వెళ్లి కారెక్కి జోగిపేట వైపు వెళ్లిపోయారు.
అక్కడే బ్రేక్ చేస్తారు, హెల్మెట్ అది ఇది అంటే మాకు ఉండే మేము రైతులం కదా అని చెప్పినాం అనమాట ముందు. అది కూడా కొంచెం చెప్పండి మీరు మన సార్.
మేము కళ్ళు కూడా
బైక్ అన్ని బైక్లే మేడం, సముద్రం దగ్గర ఉందని కళ్ళు తాగని పోతారు మేడం.
లేక సార్, ఇప్పుడు దగ్గర అందుబాటు లేక మేడం. ఇప్పుడు అందరూ పోవాలి.
పోతే ఏంటి బాబు అని అంతే, ఏమనలేరు, ఫైన్ వేస్తారు అంతే.
దుబ్బకంటే ఇప్పుడు లేడీస్ ఉండి
ఫోటో కొట్టి
మా చెప్పి సార్, అట్లా సార్, ఇప్పుడు ఎండలు ఉన్నాం కదా సార్, ఇప్పుడు ఎండలకి మేము హెల్మెట్ తేము కదా.
ఈడికి వస్తాం కదా,
ఈ రోడ్లో చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి కదా.
అట్లా పోతే ఏడికి పోతే అందరూ బండి.
దగ్గరనే కదా, ఆందోళన కదా, అంతే, జస్ట్ అంతే.